Hello guys, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్. లాస్ట్ వ్లాగ్లో అయితే నేను ఇంట్లోకి వచ్చేంతవరకు చూపించాను కదా. ఇప్పుడు అసలు మా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది మీతో పాటే నేను కూడా చూసేస్తానండి. ఇల్లు అయితే పర్లేదు, బాగానే ఉందండి. ఏదైనా ఇంట్లో మనుషులు ఉంటేనే ఇల్లు ఇల్లులా ఉంటుంది, లేదంటే అదొక గూడెంలాగా తయారైపోతుంది. ఇక్కడ చూడండి, డోర్స్ క్లోజ్ చేసినా కానీ పావురాలకి ఈకలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ లోపలికి ఎలా వచ్చినాయో. అండ్ జాలీల మీద విండోలకి మొత్తము అవే ఉన్నాయి పావురాలు ఈకలే. ఇంకా వాటికి సామ్రాజ్యం అయిపోయింది అనమాట. మా ఇల్లే ఒక పెద్ద గూడులాగా అయిపోయింది మేము లేకపోయేసరికి. ఫస్ట్ చూసి అయితే భయపడిపోయాను, అన్నీ వచ్చి ఇక్కడే ఉన్నాయా ఏంటి ఈ నెలన్నర రోజులు అనిపించింది. మీకు ఇక్కడ కనిపిస్తున్న వాటర్ డ్రమ్లో ఫుల్గా వాటర్ ఉన్నాయి. దాని మీద ఒక పట్ట వేసేసి ఒక చెక్క పెట్టేశాం బరువుది. ఆ చెక్క పోయి ఏ ఊర్లో పడిందో కూడా అర్థం కాలేదు. ఆ కర్ర లేదు, ఇంకా పట్టా వచ్చేసి సైడ్కి పడిపోయి ఉంది. ఆ డ్రమ్లో కూడా మొత్తం పావురాలు ఈకలే ఉన్నాయి. చూడండి, మీకేమనిపిస్తుంది అసలు ఈ బాల్కనీ చూస్తుంటే? చూడండి అక్కడ ఎంత బాగా కూర్చొని ఉందో చూడండి విండోలో. ప్రతి విండో దగ్గర ఇలానే ఉంటాయండి, జంటలు జంటలు ఉంటాయి పావురాలు, కుప్పలు కుప్పలే ఉంటాయి అన్నమాట. విండో ఓపెన్ చేయాలి అంటే చాలా భయం. అసలు విండోసే ఓపెన్ చేయను, క్లోజ్ చేసే పెడతాను. కొన్ని కొన్ని విండోస్కి డోర్స్ పగిలిపోయినాయి గ్లాసెస్ అనేది. పాత క్వార్టర్స్ అండి ఇవి, చాలా ఒక 30-40 ఇయర్స్ అనుకుంటా ఈ క్వార్టర్స్ వచ్చేసి, చాలా ఓల్డ్ కాబట్టి విండో గ్లాసెస్ అయితే మ్యాక్సిమం పగిలిపోయినాయి. అవి ఇంకా రిపేర్ ఎన్నిసార్లు మనం కంప్లైంట్ ఇచ్చినా అవి రిపేర్ కూడా అవ్వట్లేదు. ఎందుకంటే పాతవి ఐటమ్స్ ఎక్కడి నుంచి దొరుకుతాయండి వాళ్ళకైనా కానీ. మేమేం చేసాము, ఇంకా కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా అవి పెట్టేసేసాము. వాటికి హోల్స్ పెట్టి ముక్కుతో గుచ్చి గుచ్చి కాళ్ళతో నెట్టి నెట్టి అవి ఎలా వస్తాయో తెలియదు కానీ విండోస్లోకి వచ్చి గూళ్ళు అయితే పెడుతూ ఉంటే, ఒక్కటి బెడ్రూమ్లో పెద్ద గూడు పెట్టింది, చూపిస్తాను తర్వాత వీడియోలో. నేను ఇదంతా ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నా. మా చిన్నోడేమో నాకు ఆకలేస్తుంది మమ్మీ, తినడానికి ఏమైనా ఇవ్వు అని అంటూ ఉన్నారు. పాప టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు కదా, వెయిట్ చేయొచ్చు కదా అంటే, లేదు నేను వెయిట్ చేయను, నాకు కావాల్సిందే అన్నాడు. ఇంకా ట్రైన్లో తింటారని ఇంటి దగ్గర నుంచి కొంచెం అయితే పెరుగన్నం తీసుకొచ్చానండి. దానిమ్మ విత్తనాలు వేస్తే మా పిల్లలైతే ఇష్టంగానే తింటారు. ఇంకా అందులో కొంచెం వాటర్ వేసేసి ఇచ్చాను. గట్టిగా అయిపోయింది బాక్స్లో పెట్టేసరికి. నేనేం చేశానంటే ఇంటి దగ్గర అచ్చం పెరుగుతోనే కలిపి తీసుకొచ్చాను, వాటర్ అస్సలు వేయకుండా. అది టైట్ అయిపోయింది. ట్రైన్లో కొంచెమే తిన్నారంట, తినాలనిపించలేదంట ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి. నేనైతే నైట్ పడుకున్న దాన్ని మార్నింగ్ స్టాప్ వచ్చేంతవరకు నిద్ర లేకలేదండి, అలానే పడుకోనున్నా. నేనైతే ఇంక అసలు ఏమీ తినలేదు. ఇంక నాకు కూడా ఆకలేస్తుంది. వాడు కొంచెం తిన్నాడు, ఇంకా నేను కొంచెం తిన్నాం. మీకు వాల్ క్లాక్ కూడా చూపించాను కదా, మేము ఇంటికి వచ్చేసరికి 11:45 అలా అయిపోయింది. ఇంకా ఆకలి వేయకుండా ఉంటుందా అండి? ఎప్పుడో 8కి తినాల్సిన టిఫిన్ మధ్యాహ్నం 12 దాకా ఉంటే ఆకలి వేయకుండా ఏం చేస్తుందండి. ఇంకా అందుకు కొంచెం కొంచెం మేము ముగ్గురం అయితే పెరుగన్నం తినేసాము.
మా వారు టిఫిన్ తెచ్చేసరికి చాలా టైం పట్టింది. ఎందుకు అంత టైం పట్టింది అని నేను కూడా ఆలోచిస్తూ ఉన్నా. ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఇంకా టిఫిన్ ఎందుకు అని డైరెక్ట్ లంచ్ తీసుకొద్దాము అని ఉడిపికి వెళ్ళారంట. అక్కడైతే నాన్, బటర్ పన్నీర్ అవి చాలా బాగుంటాయి. వెళ్తే అక్కడేమో ఇంకా రెడీ అవ్వలేదు, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది టైం అన్నారంట. హాఫ్ అన్ అవర్ ఎవరు వెయిట్ చేస్తారని ఇంకా మళ్ళీ దోశ ఇడ్లీయే తీసుకొని వచ్చారు. పెరుగన్నం కొంచెం తినేసరికి నాకే తెలియకుండా బాడీలో యాక్టివ్నెస్ వచ్చేసిద్ది. ఇంకా పని స్టార్ట్ చేసేసాను. ఏదైనా మనకి ఆకలేసినప్పుడు కొంచెం పచ్చడి మెతుకులు లోపలికి వెళ్ళిపోయినా కానీ కడుపుకి హాయిగా ఉంటుంది కదా, సేమ్ అలానే జరిగింది. ఇక్కడ ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను. ఇక్కడ వీడియో ఎవరు తీస్తున్నారంటే నా పెద్ద కొడుకు తీస్తున్నాడు. ఈ 1.5 ఇయర్ నా యూట్యూబ్ జర్నీలో నేను ఎప్పుడు వాడికి సెల్ ఇచ్చి వీడియో తీనానా అని నేను ఎప్పుడూ అడగలేదు. ఫర్ the first time అడిగాను. పర్లేదు, షేక్ చేయకుండా బాగానే తీశాడు. అవుట్పుట్ చూసుకొని నేను కూడా దడుచుకున్నాను అనమాట. అసలు ఎందుకు ఇవ్వను మొబైల్ అంటే ఇంకా అదే అలవాటైపోతుంది. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు చదువుకొని ఆటలు ఆడుకోవాలి, ఇంకెక్కువగా మొబైల్స్కి అడిక్ట్ అవ్వకూడదు. నేను అందుకే వీడియోస్లో కూడా పెద్దగా మా పిల్లల్ని తీసుకురాను, ఎప్పుడైనా వ్లాగ్స్లో కనిపిస్తారు అంతే అండి మీకు. ఫైనల్గా వీడియో మాత్రం చాలా బాగా తీశాడు. ఇంకా ఆపేశారా అంటే తీస్తూనే ఉన్నాడు, కంటిన్యూ చేస్తున్నాడు అనమాట. వాడికి కూడా ఇంట్రెస్ట్గా ఉంది వ్లాగ్ తీయడము. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసారు. నేనంతా ఊడ్చేసరికి ఇక్కడ టిఫిన్ చూస్తే నాకైతే నవ్వు వస్తుందండి. నేను ఫస్ట్ బెంగళూరు వచ్చినప్పుడు ఒకే ఒక్కసారి మేము బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాం, నాకు బాగా గుర్తు. ఇదే హోటల్ నుంచి, ఉడిపి నుంచి ఎప్పుడూ తీసుకొచ్చుకోలేదు టిఫిన్ మేమైతే బయట నుంచి. ఇది సెకండ్ టైం మేము బెంగళూరు వచ్చాక టిఫిన్ తీసుకురావడం బయట నుంచి. నిజంగా చెప్తున్నాను, నాకైతే ఎందుకో ఇష్టం ఉండదు. దోశకి 100, 200 ఎందుకు, హ్యాపీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. రేషన్ బియ్యము కొన్ని మినప్పప్పు వేస్తే మనమే ఇంట్లో చేసేసుకోవచ్చు అని నాకు వేస్ట్ అనిపిస్తుంది అమౌంట్ ఆ దోశ ఇడ్లీకి. ఎప్పుడైనా ఏదైనా కావాలి అంటే నాన్, పన్నీర్ అవి తెచ్చుకుంటాం, కానీ టిఫిన్ మాత్రం తేము. ఈ దోశ ఇడ్లీ చూసారా, ఏదో గిఫ్ట్ బాక్సులు ఇచ్చినట్టు ఇచ్చారు. ఆ దోశ ఎంతో ఉండదు, సైజ్ చాలా చిన్నది, 100 రూపీస్ ఉంటుంది ఆ చిన్న దోశ. ఎందుకంటే ఇంకా వాడికి ప్యాకింగ్కి, ఆ షాప్ రెంట్కి, ఇంకా అదంతా మెయింటెనెన్స్ ఉంటుంది కదా, ఆ మెయింటెనెన్స్కే డబ్బులన్నీ. ఇడ్లీ మాత్రం రెండే అండి, ఎగ్జాక్ట్గా నాకైతే కాస్ట్ గుర్తులేదు. మా పిల్లలు ఇద్దరు టిఫిన్ చేసేసారు. నా కోసం నా ఫేవరెట్ రస్మలై తెచ్చారు. చాలా డేస్ అయిపోతుంది కదా, ఊరికి వెళ్ళిన తర్వాత అసలు తినలేదు. నాకు రస్మలై అంటే చాలా ఇష్టం, అసలు పిచ్చ పిచ్చ ఇష్టం. నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఒక ఫేవరెట్ స్వీట్ ఏదైనా ఉంది అంటే రస్మలాయే. అంత ఇష్టమైపోయిందనమాట నార్త్ ఇండియాలో ఉండి ఉండి. అస్సలు దాంట్లో ఉన్న టేస్టే వేరబ్బా అసలు రస్మలాయిలో. మీలో ఎవరికైనా రస్మలాయ్ అంటే ఇష్టమా? ఇక్కడైతే ఫ్లేవర్స్లో దొరుకుతుంది రస్మలాయ్ బెంగళూరులో. ఇప్పుడైతే మ్యాంగో ఫ్లేవర్ తెచ్చారు, సమ్మర్ కదా మ్యాంగో ఎక్కువగా దొరుకుతుంది. అక్కడ లీచీ ఫ్లేవర్స్, చాలా ఫ్లేవర్స్ అవైలబుల్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈ కాస్ట్ కూడా తక్కువే అండి, పెద్ద ఎక్కువేం ఉండదు. 4 పీసెస్ ఇస్తాడు, చిన్న చిన్న గోళీలు ఉంటాయి కదా ఆ సైజే ఉంటాయి, కరెక్ట్గా చిన్న గోళీ సైజు ఉంటాయి. మేము ముగ్గురం తింటూ ఉంటే మా హస్బెండ్ మాత్రం ప్రతి రూమ్లో విండోస్ చెక్ చేస్తున్నారనమాట. ఎక్కడ ఏ గుడ్లు పెట్టినాయా, ఎక్కడ గుడ్లు పెట్టినాయా అని భయం మా వారికి. ఎందుకంటే మేము చాలాసార్లు ఫేస్ చేసాం. మేము ఉన్నప్పుడు కూడా మేమేమో కర్టన్స్ వేసేసి ఉంచుతాం కదా, ఎక్కడొక చోట హోల్ చేసుకొని వచ్చేసి చిన్న చిన్న కట్టె పుల్లలు ఇలా రూయి కానీ అలాంటివి తీసుకొచ్చేసి పెట్టేసేసి ఎప్పుడు ఎగ్స్ పెడతాయో కూడా అర్థం కాదు. అలా చాలాసార్లు ఫేస్ చేసాం. ఇక్కడైతే చూడండి ఎంత పెద్దది పెట్టుకుందో, అసలు అది ఎన్ని డేస్ నుంచి పెట్టుకుందో. మేము ఒక 1 వీక్ లేకపోతే ఇంకా అక్కడైతే ఖచ్చితంగా గుడ్లు పెట్టేసేదే అనిపించింది. రూమ్స్ అన్నీ చెక్ చేసి బాల్కనీలోకి వెళ్ళారు. అది చూసి ఏంది ఇది ఇలా ఉంది అని షాక్ అయిపోయారు. తప్పదు, ఫస్ట్ అయితే ఇదే క్లీన్ చేయాలి. స్టార్ట్ చేసామో లేదో డోర్ వెనక చిన్న తేనె తిట్టుందండి. అది నేను చూసుకోలేదు, మా వారు చూసుకోలేదు. జస్ట్ చీపిరితో అలా అనేసరికి లేచి మొత్తం మెడకి, మొహానికి, చేతులకి బాగా గుట్టేసినాయి. ఇంకా దెబ్బకి చీపిరి అక్కడ పడేసి ఇంట్లోకి వచ్చేసారు. ఇక కొంచెం సేపు వెయిట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసారు. వాటిని అలానే వదిలేస్తే వెళ్ళవు, అలానే ఉంటాయి, ఎన్ని డేస్ అని సఫర్ అవుతామని. ఇంకా పేపర్కి నిప్పు పెట్టి ఇంకా పెట్టారండి, పొగ పెట్టారు. అవి వెళ్తున్నాయి వస్తున్నాయి, వెళ్తున్నాయి వస్తున్నాయి. ఇంకా అలా టైం మొత్తం బాల్కనీకే అయిపోయిందండి. ఇంట్లో పని చేసేసరికి నైట్ లేట్ అయిపోయింది. మా వారు నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, అవి బాగా కుడుతున్నాయి అని అంటే ఇంకా నేను ఇంట్లోకి వచ్చి ఖాళీగా ఉండలేక ఇంకా నేను ఒక్కదాన్నే లోపల క్లీన్ చేసేస్తున్నా. ఈ గూడంతా తీసేసానండి. చూడండి ఎంత కాటన్ తీసుకొచ్చిందో. ఈ ఇంటి పని చేసేసరికి నా పని మాత్రం కంప్లీట్గా అయిపోయిందండి. ఫుల్ ఫీవర్ వచ్చి జ్వరం వచ్చింది. 2 రోజులు పడిపోయాను ఇంకా మంచం మీదే. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఆర్మీ లైఫ్ చాలా ఈజీ, హ్యాపీ, ఎంజాయ్ చేస్తారు, అంతా ప్లేసులు తిరుగుతూ ఉంటారు అని మీరందరూ అనుకుంటారు కదా. ఏమీ ఉండదండి, ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి. మాకేమనిపిస్తుంది, పర్మనెంట్గా ఒక దగ్గర సెటిల్ అయిపోయి ఉంటే పిల్లల చదువులకి బాగుంటుంది, ఏవైనా ఫంక్షన్స్ అయినా పండగలకైనా అత్తగారింటికి అమ్మగారింటికి వెళ్ళొచ్చు రావచ్చు అని అనిపిస్తుంది. మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి నెల నెలన్నర వెళ్తే తిరిగి వచ్చేసరికి ఇల్లేమో ఇంత వరస్ట్గా అయిపోతాయి. ఇవన్నీ చేసేసరికి ఎక్కడ లేని రోగాలన్నీ పట్టుకుంటాయి మళ్ళీ. అస్సలు ఏదైనా కానండి ఎక్కడన్నా పర్మనెంట్గా సెటిల్ అయిపోవడమే నాకు చాలా ఇష్టం. కానీ ఏం చేయలేం, జాబ్ అలాంటిది కాబట్టి తప్పదు, తిరుగుతూనే ఉండాలి హస్బెండ్తో ఉండాలి అంటే. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching.